హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలి. ఈరోజు నేను ఏం చేస్తున్నానో తెలుసా? చాలా అంటే చాలా తీసుకున్న పాలకూర తీసుకున్నా కానీ ఒకరోజు అయితే పాలకూర పప్పు చేశాను. ఇంకొంచెం అయితే మిగిలింది, అదైతే కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే పాలకూర ఉల్లికారం అయితే చేయబోతున్నాను. పాలకూర ఇష్టం లేని వాళ్ళు కానీ పాలకూర తినని వాళ్ళకి కానీ ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. పిల్లలైనా తింటారు కారం తక్కువ వేసి చేస్తే. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ముందుగా అయితే కొంచెం పాలకూర అయితే తీసుకున్నాను. ఒక కట్టకు పాలకూర తీసుకుని అదైతే శుభ్రంగా కట్ చేసుకుని నీటిలో అయితే గుంజుకుని ప్లేట్లో అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ఆ గబ్బాలన్నీ ఒలుచుకుని అయితే మిక్సీలోకి అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని మిక్సీకి అయితే వేసుకున్నాను. దాంట్లోకి ఉప్పు కారం వేసుకుని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మిక్సీకి పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని పక్కన పెట్టుకుని ఒక బాండీ అయితే గ్యాస్ మీద పెట్టుకుని దాంట్లో కొంచెం తగినంత ఆయిల్ పోసుకుని చిన్నుల్లిపాయి, జీలకర్ర, తిరగమోట దినుసులు, ఎండుమిర్చి అయితే వేసుకుని కొంచెం పోపు పెట్టుకోండి ఫ్రెండ్స్. పోపు చక్కగా దూరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అల్లం అదే చిన్నుల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకున్న పేస్ట్, ఆ పేస్ట్ కూడా తీసుకుని దీంట్లోకి అయితే ఆయిల్లో అయితే వేసుకుని పేస్ట్ ఎలా ఉండాలంటే బాగా అంటే బాగా యాగాలి. ఏగేదాకా ఉంచండి. ఏగేదాకా అంటే ఇప్పుడు నూనె ఉంటుంది కదా, నూనె సపరేట్ అవ్వాలి, ఆ పేస్ట్ సపరేట్ అయ్యాలి. అంటే నూనె పైకి ఇలా వచ్చింది, అలా వచ్చేదాకా బాగా మాడ ఏపాలి, బాగా రోస్ట్ అవ్వాలి. అలా రోస్ట్ అయితేనే ఇది బాగుండిద్ది. కొంచెం లేట్ అయినా బాధలేదు, రోస్ట్ అయ్యేదాకా కొంచెం వేపుకోండి. లేట్ ఏమవుదు, ఒక 5 మినిట్స్లో దగ్గరుండి చేసుకుంటే అయిపోయిద్ది. చూసారు కదా, నేనైతే వేసుకుని వేపుకుంటున్నాను దాన్ని. వేపుకున్న తర్వాత చూడండి కొంచెంలాగా కనిపిస్తుంది కదా. ఆ తర్వాత అయితే దాంట్లోకి పాలకూర కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా. ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది, అంత త్వరగా కుక్ అయిపోయింది పాలకూర కూడా చక్కగా. ఇప్పుడు ఆ ఉల్లికారము ఇది రెండు బాగా కలగలిపేసుకోండి.
కలగలుపుకునేటప్పుడే చాలా వరకు అయితే అది మగ్గిపోయిద్ది. మగ్గిపోయిందని స్టవ్ బంద్ చేయకండి, కొంచెం సేపు ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ ఉల్లికారం రైస్లో కానీ దోశల్లో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుండిద్ది కాంబినేషన్. నేను తిని చూశాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను. దోశలోకి అయితే ఇంకా బాగుంటుంది, చట్నీ అవసరం లేదు, ఇది వేసి తినేసేయచ్చు. నేను ఎప్పుడు పాలకూర తీసుకున్నా కానీ ఎప్పుడు పడేసేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే ఇలా ట్రై చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.